కష్టంగా ఉండే, అంటే తొక్కుంటా తొగాలి తొగాలి అంటే టైం పడదు.
ఓకే.
ఒక చెట్టు కింద ఒక ఇరవై నిమిషాలు అట్లా పడుతుంది. ఇదైతే రెండు నిమిషాలు అయిపోతుంది.
రెండు నిమిషాలు.
డెలివరీతో పాటు డెమో కూడా ఫ్రీ ఉంటుంది సార్. ఈ సర్వీస్కి అయితే నేను రైతుకు ఒకటే సజెస్ట్ చేస్తాను, పది గంటలు పవర్ వీడర్ వాడిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్.
రైతుకి. నమస్తే అండి. ప్రస్తుతం మనం వచ్చేసి సత్యసాయి జిల్లా కదిరిలో ఉన్నామండి. సో రైతు ఇక్కడ గత వన్ మంత్ బ్యాక్ ఇది G T seven G T seven H P power weeder తీసుకోవడం జరిగింది. మార్కెట్లో కొత్తగా లాంచ్ అయింది. అసలు దీని పనితనం ఏ విధంగా ఉంటుంది, వర్కింగ్ కండిషన్ పరంగా ఏ విధంగా ఉంది, దీని కండిషన్ మెయిన్ థింగ్ రైతుకి ఏంటంటే కొంచెము వైబ్రేషన్ అనేది తగ్గిపోయి స్మూత్గా రన్ అవుతూ గడ్డి మంచిగా కట్ చేస్తూ ఉంటే రైతుకి ఎంతో కొంత లాభదాయకం ఉంటుంది. ఈ కూలీల ఖర్చు అనేది కూడా కొంచెం తగ్గుతుంది. రైతు అయితే ఇక్కడ తోటలో వినియోగిస్తున్నాడు, చెట్ల పాదుల చుట్టూ వినియోగించడం జరుగుతుంది. ఏ విధంగా వర్క్ చేస్తుంది ఏందనే పూర్తిగా తెలుసుకుందాము. సార్ నమస్తే సార్.
సార్ నమస్తే సార్.
మీ పేరు?
నా పేరు నిసార్.
సార్ ఇవి రైతుకి ఎప్పుడు ఇచ్చారు మీరు పవర్ వీడర్?
ఇది ఇది ఒక ఒక నెల ముందు ఈ మిషన్ అయితే అన్నకైతే ఇవ్వడం జరిగింది సార్.
ఏమేం చెప్పారు రైతుకి ఇచ్చేటప్పుడు?
సార్ రైతుకి ఇచ్చేటప్పుడు దీని యొక్క డెలివరీ కూడా మందే, ప్లస్ అందులో పాటు దీనికి టూ ఇయర్స్ వారంటీ కంప్లీట్గా ఉంటుందని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది సార్.
ఆహా, ఓకే. రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాల పాటు.
ఇంకా కండిషన్ పరంగా ఏం చెప్పారు?
సార్ ఇది వచ్చి పూర్తిగా వచ్చి జర్మన్ టెక్నాలజీ.
ఓకే.
జర్మన్ టెక్నాలజీతో ఈ మిషన్ అయితే లాంచ్ చేయడం జరిగింది. ఇది వచ్చి మన డివిజే కంపెనీ వాళ్ళు అయితే ఆధ్వర్యంలో మనకైతే అందిస్తున్నారు.
ఆహా, ఓకే.
దీనికి పూర్తిగా టూ ఇయర్స్ వా టూ ఇయర్స్ వారంటీతో హెవీ క్వాలిటీతో అయితే దీనికైతే లాంచ్ చేయడం జరిగింది సార్.
హెవీ క్వాలిటీతో
హెవీ క్వాలిటీతో లాంచ్ చేయడం టూ ట్వంటీ ఫైవ్ సీసీతో ఇది అయితే రావడం జరిగింది సార్.
ఆహా. ఇంకా దీని కండిషన్ గురించి తెలుసుకునే ముందు రైతు వాడింది కాబట్టి ఫస్ట్ తన అభిప్రాయం మనస్ఫూర్తిగా తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
మీ పేరు?
నా పేరు రహమతుల్లా అండి.
ఒక్కసారి మీ యొక్క ప్రాంతం లొకేషన్ చెప్పండి. ఇది
ఇది సత్యసాయి డిస్టిక్ కదిరి మండలము, బ్రాహ్మణపల్లి గ్రామము, కరెడ్డిపల్లి విలేజ్.
ఓకే. ఆహా. మామూలు ఇది ఏం తోట ఇది?
ఇది నేరేడు తో- నేరేడు తోట, మళ్ళీ మామిడి తోట, టెంకాయ తోట ఉంది.
ఆహా. ఆహా, ఓకే. నేరేడుకాయలు ఇప్పుడు మొత్తం తెంపేశారా? సీజన్ అయిపోయిందా?
ఆ సీజన్ అయిపోయింది.
ఓకే. ఇప్పుడు ఎస్పెషల్లీ మిషన్ గురించి వద్దాం మనము. ఇట్లా మీకు దీనికి సంబంధించిన బిల్లు వ్యారంటీ అన్ని ఇచ్చారా?
అన్నీ ఇచ్చినారండి.
సో వీళ్ళేమో కొత్తగా లాంచ్ అయింది, దీని యొక్క స్పెషాలిటీ బాగుందని చెప్తున్నారు. మీరైతే తీసుకున్నారు, దీన్ని వాడారా మీరు?
అవు. వాడినామండి.
ఎ- ఎన్ని రోజులు వాడారు?
పదహైదు దినాలు వాడినాము.
అసలు ఇది ఎందుకు తెచ్చుకోవాలనిపించింది మీకు?
మామూలుగా ఇట్లా దున్నేసిన తర్వాత ఈ చెట్ల కింద వచ్చి గడ్డి తీయాలంటే కూలోళ్ళతో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
చాలా ఖర్చు కూడా ఎక్కువ వస్తుంది కాబట్టి ఈ పెద్ద ట్రాక్టర్ పోదు, పెద్ద ట్రాక్టర్ పోదు కాబట్టి ఈ పవర్ వీడర్ తీసుకుని వచ్చిన తర్వాత ఇట్లా క్లీన్గా చేసేసి చెట్టు కింద టైం వచ్చి తొందరలో అయిపోతుంది, టైం కూడా సేవ్ అవుతుంది, కూలి డబ్బులు కూడా మిగులుతాయి అని ఆ ఉద్దేశం నేను తీసుకుని రావడము.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్, తొందరలో అయిపోతుంది. ఉమ్, ఎందుకు మరి అంత ముందుకు వాడాలని మీకు ఆలోచన ఎందుకు రాలేదు?
ఇప్పుడు వచ్చి తెద్దాంలే చూద్దాంలే ఎట్లా అనుకున్నాము. చెట్లు చిన్నగా ఉంటే అప్పుడు అడ్జస్ట్ అవుతా ఉండే.
ఓకే.
ఇప్పుడు చెట్లు పెద్దగా అయిపోయినాయి కాబట్టి కొద్దిగా ఇబ్బంది ఉంది. కూలోళ్ళు డబ్బులు కూడా ఎక్కువ అయిపోతాయి, చేసే పని వర్క్ ఎక్కువ అవుతుంది, కూలోళ్ళు దొరకడం లేదు.
ఆహా, దొరకట్లేదా ఫస్ట్ ఆఫ్ ఆల్? ఎట్లా మరి ఇక్కడ?
ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది కాబట్టి అనుకొని చేసాం.
ఆహా!
వన్ ఇయర్ పోనీలు అట్లా అనుకుంటుండే.
హుహు.
పోను పోను ఇట్లా ఉంటే కష్టం అని చెప్పి ఒక ఒకసారి డబ్బులు పోతాయని చెప్పి తెచ్చి పెట్టేసినాం.
ఆహా! ఎట్లా మీరు రన్ చేస్తారా? మీ వర్కర్ ఇట్లా రన్ చేస్తారా?
మా వర్కర్ రన్ చేస్తాం.
తీసుకున్న తర్వాత మీ ఫీలింగ్ ఏంది అసలు ఇది?
మా ఫీలింగ్ ఏమంటే వర్క్ బాగా జరుగుతూ ఉంది, బాగా నీట్గా ఉంది, గడ్డి అంతా వెళ్ళిపోతా ఉంది.
ఓకే. హ్మ్. ఆహా!
మనం ఏమన్నా దానికి చుట్టుకార నీళ్లు పెట్టి పట్టే పాది మాదిరి చేసుకుంటే కూడా ఈజీగా అవుతా ఉంది.
ఆహా! మీ ఓకే.
ముందు అయితే కష్టంగా ఉండే, అంటే తొక్కుంటా తొగాలి తొగాలి అంటే టైం పడదు.
తవ్వాలి. ఆ!
ఒక చెట్టు కింద ఒక ఇరవై నిమిషాలు అట్లా పడుతుంది. ఇదైతే రెండు నిమిషాలు అయిపోతుంది.
రెండు నిమిషాలు. ఒక కొంచెం ఇక దాని మామూలుగా ఇలా పెట్రోల్ ఎంత పోసుకున్నారు ఇప్పటివరకు?
నేను ఇది వచ్చి రెండున్నర లీటర్, ఇది దీంట్లో వచ్చి రెండున్నర లీటర్ వేస్తేనే రెండున్నర గంట అట్లా వస్తుంది.
ఆ! ఆహా! ఒక మీరు యూజ్ చేసుకున్న బట్టి వస్తున్నది.
యూజ్ చేసుకునే బట్టి ఉంటుంది. బాగుంది.
ప్రైస్ కూడా కొంచెం ఎక్కువే అన్నారు, మరి దాన్ని బట్టి క్వాలిటీ ఎట్లుంది మరి?
అంటే వేరే ఉండాయి కాబట్టి ఉండాయి వేరే కూడా తక్కువ క్వాలిటీలో, మళ్ళీ అవి వారంటీ కూడా తక్కువ, లైఫ్ అని మనకి ఇది రెండు వేల ఇరవై ఐదు వేలు ముప్పై ఐదు వేలు కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ గ్యారంటీ వన్ ఇయర్ ఇస్తున్నారు.
ఓకే. హుహు.
దాని తర్వాత అది ఎంత వస్తుందో ఏమని మాకు గ్యారంటీ తెలియక వేరే వాళ్ళకి అడిగినాము.
ఓకే.
అడిగింటే వాళ్ళు వచ్చి రిపేరీలు ఇవి వస్తాయని చెప్తే ఉన్నీలే డబ్బు ఎక్కువ కానీ అని చెప్తే దాని ప్రకారంగా మేము తీసుకున్నాము.
హుహు. ఆహా! ఇప్పుడు మీ వర్కర్ వాడుతున్నారు కదా, ఏమన్నా ఇబ్బంది సతాయిస్తున్నారు ఏమన్నా చెప్పారా మీతో?
ఏం సతాయలేదు, బాగుంది.
ఆహా! సో ట్రాక్టర్ ఉన్నా కూడా చెట్టు చుట్టూ తీసుకోవడానికి కొంచెం కూలీల కొరత కొంచెం అధికంగా ఉంది కాబట్టి కొంచెం ఇబ్బందికరంగానే ఉందని పవర్ వీడర్ కూడా దీన్ని యూజ్ చేసుకుంటే చుట్టూ తీసుకోవచ్చు అని ఇట్లా తీసుకోవడం జరిగిందని చెప్పడం జరిగింది. అసలు దీని యొక్క మిషన్ కండిషన్ అడుగుదాం. ఫస్ట్ ఫ్రీయా ఏంది దీని కథ, అసలు ఎంత లీటర్ పెట్రోల్ పడుతుంది, మైలేజ్ ఎట్లుంటుంది, మరి వ్యారంటీ విషయానికి వస్తే వీళ్ళే వచ్చి చేసిపోతారా లేకుంటే వీళ్ళు మన షాప్ దగ్గర పంపిస్తారా, మరి ఏంది కథ అనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ ఇప్పుడు చెప్పండి, ఏంది మార్కెట్లో చాలా రకాల పవర్ వీడర్స్ అందుబాటులో ఉన్నా కొత్తగా ఈ పవర్ వీడర్ లాంచ్ చేయడం జరిగింది, అసలు ఏంది what is the speciality of this G T seven power weeder?
దీని యొక్క క్వాలిటీ ఏమంటే టూ ఇయర్స్ వారంటీ ఇవ్వడం జరిగింది.
ఓకే, ఫస్ట్
అందులో పాయింట్ క్వాలిటీ కూడా కొంచెం పెంచడం జరిగింది సార్. మామూలుగా మామూలుగా పవర్ వీడర్ రెండు వందల పన్నెండు సీసీ, ఇది వచ్చి టూ ట్వంటీ ఫైవ్ రెండు వందల ఇరవై ఐదు రెండు వందల ఇరవై ఐదు కొంచెం పిస్టిన్ కూడా హెవీ ఇవ్వడం జరిగింది.
ఏం క్వాలిటీ పెంచారు? ఓకే, రెండు వందల ఇరవై ఐదు. హ్మ్.
దాంతోపాటు వీళ్ళకి వైబ్రేషన్ అనేది కూడా చాలా ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ తగ్గిపోయినట్లే అనుకోండి. వైబ్రేషన్ కూడా కొంచెం కొంచెము మనము వాడేటప్పుడు కొంచెం రాళ్ళు గుళ్ళు ఉన్నా కూడా కొంచెం కూడా షేక్ అవ్వకుండా వెళ్ళిపోతుంది, ఏం ఇబ్బంది లేదు సార్?
ఆహా! హ్మ్. పెట్రోల్ ఎంత పడుతుంది ఫస్ట్?
దీంట్లో పెట్రోల్ వచ్చి ఇంచుమించు మూడు లీటర్లు పడుతుంది సార్. ఇది ట్యాంకీ కూడా కొంచెం హెవీ ఇచ్చినాడు. ఇంతకు ముందు వీడర్లకు అయితే రెండున్నర లీటరు, ఇప్పుడు దీనికైతే త్రీ లీటర్స్ అయితే పెట్రోల్ అయితే ఇచ్చినాడు.
ఓకే. ఆహా!
హెయిర్ ఫిల్టర్లో కామన్గా మామూలు పవర్ వీడర్లకు ఎట్లా ఆయిల్ వేసుకుంటామో అట్లా హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసుకోవాలి.
ఓకే.
ఇంజిన్కి సిక్స్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసుకోవాలి సార్ దీనికి.
మరి దీని సర్వీస్ విషయానికి వస్తే అసలు ఏం చెప్తున్నారు రైతుకి?
సార్ దీనికి సర్వీస్కి అయితే నేను రైతుకు ఒకటే సజెస్ట్ చేస్తాను, పది గంటలు పవర్ వీడర్ వాడిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఎనీవేర్ ఏ కంపెనీ అయినా కూడా పవర్ వీడర్కి ఆయిల్ చేంజ్ చేయాలా ఇంజిన్కి.
ఓకే.
అది వచ్చి మన కంపెనీ అని కాదు, ఇంకో కంపెనీ అని కాదు, పవర్ వీడర్కి పది గంటలు వాడిన తర్వాత hundred percent engine oil change చేయాలి.
హ్మ్. ఆహా!
లైఫ్ డెప్త్ పెరిగి పెంచేకి.
ఇప్పుడు దీన్ని ఎక్కడెక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు మీరు?
సార్ మనకి తెలంగాణ, ఆంధ్ర రెండు తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా దీనికి వచ్చి డెలివరీ అయితే ఫ్రీగా ఉంది సార్.
హ్మ్. ఇప్పుడు మెయిన్గా ఒక కరీంనగర్ రైతున్నాడు, హైదరాబాద్లో రైతున్నాడు, నెల్లూరులో ఉన్నాడు, విజయవాడ, తిరుపతిలో ఉన్నాడు రైతు. ఫోన్ చేస్తాడు, నాకు ఇది కావాలంటారు.
అవు ఇది వచ్చి వాళ్ళు వాళ్ళు వచ్చి మనకి ఫోన్లో ఆర్డర్ చేస్తే డబ్బులు పేమెంట్ చేసినారనుకోండి, వాళ్ళ చక్కగా వీళ్ళ వాళ్ళ విలేజ్ అది ఉందో ఆ విలేజ్లోకి డెలివరీ అయితే వెళ్తుంది.
మీరు ఎట్లా అసలు పంపించినప్పుడు డెమో ఇస్తారా?
డెలివరీతో పాటు డెమో కూడా ఫ్రీ ఉంటుంది సార్ అనేది.
హ్మ్. అంటే ఎట్లా యూజ్ చేయాలి, ఏంది కత్-
అవును సార్, రైతులకి వచ్చి ఇది కొనాలా అనేది ఒక తపన ఉంటుంది, కానీ ఇది ఎలా వాడాలో ఏమో అనేది ఒక చిన్న ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది.
హ్మ్.
ఆ ఫీలింగ్ అయితే నీట్గా మేమైతే తొలగించి వస్తాం సార్.
ఇంకో విషయం ఏంటంటే రైతు మెయిన్గా ఎదుర్కొనేది సర్వీస్. సర్వీస్లో ప్రాబ్లం వస్తే ఈ రైతు ఏంచి ఫోన్ చేస్తాడు. ఇప్పుడు మీ దగ్గర తీసుకొచ్చి చేయించుకోవాలా, మీరు మనిషిని పంపించి చేపిస్తారా, ఇక లేకుంటే ఎవరన్నా అటాచ్ చేస్తారా, పేమెంట్ చేస్తారా, ఏంది కథ?
సార్ ఇది మన కంపెనీ డివిజే కంపెనీ వాళ్ళది పవర్ వీడరు. దీంట్లో వచ్చి మన కంపెనీలో టెక్నీషియన్స్ కూడా అవైలబుల్గా ఉన్నారు. వాళ్ళకి ఇచ్చే ప్రతి ఒక్క బిల్లులో టెక్నీషియన్ నెంబర్ ఉంటుంది.
ఓకే.
అందులో వాళ్ళకి ఏ డీలర్ నుంచి డిస్పాచ్ అవుతా ఉందో ఆ డీలర్ నెంబర్ ఉంటుంది నెంబర్ ఉంటుంది డీలర్కి చేయొచ్చు, డీలర్ వచ్చి టెక్నీషియన్కి చేస్తారు.
ఓకే.
లేదంటే వాళ్ళు కొంచెం డిలే అయినా కూడా టెక్నీషియన్ నెంబర్ ఉంటుంది, వాళ్ళే కూడా కాంటాక్ట్ కావచ్చు.
హ్మ్.
అలాంటి సౌకర్యం అయితే మన డివిజే కంపెనీలో అయితే పెట్టినారు సార్.
ఆహా! అంటే మీరు వెళ్ళి చేసి వస్తారా, ఏంది మరి పరిస్థితి?
అవును సార్, ఇప్పుడు టెక్నీషియన్స్ ఏమైనా మనకి రెండు స్టేట్లు తిరగాలి కదా, వాళ్ళు వెంటనే కాల్ చేస్తే విత్ ఇన్ నిమిషాల్లో ఆడు ఉంటామని చెప్పడం అబద్ధము.
ఓకే.
అలాంటివి ఏమి ఉండవు.
ఓకే.
ఫోన్ చేయడము ఒకరోజు అలానో ఇలా ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళకి మనకైతే టైం అయితే ఇవ్వాలా.
హుహు.
వాళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళకి వచ్చి హండ్రెడ్ పర్సెంట్ టెక్నీషియన్ అయితే వాళ్ళకైతే అవైలబుల్గా ఉంటుంది.
హ్మ్.
లేదంటే మనకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కొంతమంది చాలా మంది రైతులు వచ్చి పెట్రోల్ అయిపోయినా కూడా కాల్ చేస్తూ ఉంటారు సార్. పెట్రోల్ అయిపోయినా కూడా నా ఇది స్టార్ట్ కావడం కావడం లేదు అని చెప్తూ ఉంటారు.
ఒక్క నిమిషం. ఆ! ఓకే.
అలాంటి విషయాల్లో కూడా మనమైతే వాళ్ళకి ముందుగా అడుగుతాము, ఒకటికి రెండు డబ్బాలు పెట్రోల్ దాని మెయింటెనెన్స్ చూడండి, అది చూడండి, ఇది చూడండి. కానీ అది పూర్తిగా కాని మేడల మనమే దగ్గర ఉండి అక్కడ పోయి వాళ్ళకి ప్రాబ్లం అయితే సాల్వ్ చేసి వస్తాం
ఇంకోటి మెయిన్‌గా ఇప్పుడు ఎట్లా ఇది క్లచ్ ఫ్రీయా?
సార్. ఇది క్లచ్ పట్టుకుంటే మూవ్ అవుతుంది సార్.
క్లచ్ పట్టుకుంటే నడుస్తుంది.
ఇది క్లచ్ పట్టుకుంటే మూవ్ అవుతుంది.
క్లచ్ పట్టుకుంటే మూవ్ అయితది.
ఎందుకు క్లచ్ పట్టుకుంటే మూవ్ అవుతుంది ఈ మోడల్? ఎందుకంటే మామూలుగా పవర్ వీడర్స్ క్లచెస్ పెట్టుకుంటే కొన్ని కొన్ని పోతున్నాయి అన్నమాట. దాంట్లో కొంతమంది కొంచెం ఫీల్ అవుతున్నారు, లేదు పట్టుకోవడం కానీ ఇది ఇది బేస్ పట్టుకోవడంలో చాలా ఈజీగా ఉందని అంటున్నారు. అందుకు ఇది ఇట్లా రావడం అయితే జరిగింది సార్.
ఆ! ఇంకో విషయం వచ్చేసి ఇప్పుడు ఈ బ్లేడ్లు ఉన్నాయి కదా, అంటే పొలం అనేది సాఫ్గా ఉంటే ఓకే మంచిగానే నడుస్తుంది. ఈ రాళ్ళ పొలం ఉంటే ఇప్పుడు రైతు చూసుకుంటే కొంచెం రాళ్ళు ఎక్కువగా ఉన్నాయి. ఇలాంటి పొలంలో దీని వర్కింగ్ కండిషన్ ఎట్లా రన్ చేసుకోవచ్చు మరి రైతు?
అవును సార్, ఇప్పుడు ఇది ప్రత్యేకంగా చెప్పాలంటే మనం వచ్చి రాళ్ళ భూమి ఉన్నా కూడా దీన్ని సీసీ పెరగడం వలన చాలా చక్కగా వర్కింగ్ అయితే చేస్తుంది సార్.
ఓకే. ఇంకోటి ఈ బ్లేడ్లు అరుగుతాయి ఒక్కోసారి, రాళ్ళు ఉన్నాయి కాబట్టి అరిగిపోతాయి. మరి ఈ స్పేర్ పార్ట్స్ అన్ని మీ దగ్గర దొరుకుతాయంటారా?
మన దగ్గర ప్రతి ఒక్క స్పేర్ పార్ట్స్ పవర్ వీడర్కి ప్రతి ఒక్కటి అవైలబుల్లో ఉన్నాయి సార్.
హుహు.
ఇంకోటి ఏమంటే రాళ్ళ భూమి ఉన్నప్పుడు కొంచెం బ్లేడ్స్ అనేటివి మెయింటెనెన్స్ ఉంటుంది సార్. అది ఒకటే దీనికి వచ్చి అట్లా ఎటువంటి ఇది అయితే ఉండదు పవర్ వీడర్కి.
ఓకే. ఆహా! ఇంకోటి మామూలుగా ఇది క్లచ్ ఇలా గుంజుతాం కదా ఈ స్టార్టింగ్ అప్పుడు, రైతుకు అనేది కొంచెం ఇబ్బంది పెడుతున్నది.
అవును సార్,
దీంట్లో కూడా ఈ క్లా ఇది ఉంది ఆ క్లచ్ దగ్గర, అది కూడా కొంచెం సతాయిస్తుంది అనే విషయం అంటున్నాం.
అవును సార్.
మీరేం చెప్తారు దీని గురించి?
దీన్ని మనకి మనకి కనుక సతాయిస్తుంది అని జస్ట్ ఒక ఫోన్ చేసే చాలు, మనమే వాళ్ళకి ఐడియా ఇచ్చేస్తాం సార్, ఇలా చేసుకోండి అని.
అంటే ఏమైనా ప్రాబ్లం ఏముంది ఏందని మీరు చెప్తారు.
ఏం లేదు సార్, ఇది ఎక్కువగా వట్టి నేల ఉన్నప్పుడు కొడితే కనుక ఆ రీకాయిల్ అనేది కొంచెం దుమ్ము ఎగిరి ఆ పిన్స్ అనేవి ఓపెన్ కాకోకుండా చేస్తాయన్నమాట.
ఆహా! ఓకే.
ఆ పిన్స్ని క్లీన్ చేసుకోండి అని మనం వాళ్ళకి సజెస్ట్ చేస్తాం. దీంట్లో పూర్తిగా కిట్ అంతా ఇస్తాం. రైతుకు కావాల్సిన ఈ పవర్ వీడర్ మొత్తం డిస్పాచ్ చేసే కిట్ అంతా దీనికైతే ఇవ్వడం అయితే జరుగుతుంది.
ఓకే. హుహు.
వాళ్ళకి మనం నీట్గా వీడియో కాల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాం సార్.
సో చూసుకోవచ్చు, ఇది ఆన్ చేసినప్పుడు కూడా ఇక్కడ ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ ఆఫ్ బటన్ కూడా ఉంది రన్ చేసినప్పుడు ఇట్లా. సో ఇంకో విషయం వచ్చేసి మెయిన్ థింగ్గా రైతు యూజ్ చేసేటప్పుడు మాత్రము ఒకవేళ మొత్తం పని అంతా అయిపోయింది, నేను ఒక దగ్గర స్టోర్ చేసుకుంటున్నప్పుడు ఇందులో పెట్రోల్ కానీ మొత్తం క్లీన్ చేసుకొని ఉంచుకుంటే కొంచెం రైతుకు అనేది మెయింటెనెన్స్ కొంచెం ఎక్కువ రోజులు వచ్చే ఆస్కారం ఉంటుంది. ఇంకోటి ఆ బ్లేడ్ కూడా ఒకవేళ మీరు యూజ్ చేసే పొలం పైన డిపెండ్ అయి ఉంటుంది. రాళ్ళు గిట్లా ఉన్నప్పుడు అరిగిపోయినా కూడా the spare parts ప్రతి ఒక్కటి మా దగ్గర అందుబాటులో ఉంటాయని చెప్తున్నారు. ఇంకోటి ఈ దీని వరకు మాత్రం క్వాలిటీ కొంచెం పెంచేయడం వల్ల రెండు సంవత్సరాల వ్యారంటీని రైతుకి అందిస్తామని చెప్తున్నారు. ఆ వ్యారంటీలో ఏమి ఇస్తున్నారు రైతుకు మీరు?
సార్ వారంటీలో మనము పూర్తిగా ఇంజిన్, గేర్ బాక్స్ రెండు దానికి సంబంధించి టూ ఇయర్స్ వారంటీ అయితే ఇస్తున్నాం సార్ రైతులకి.
ఓకే. ఆహా! మొత్తం ఏమైనా పార్ట్స్ ఏమైనా repair
ఏదైనా అవును సార్, అవును సార్. ఒక్కటి ఏం రా అంటే ఆయిల్, ఆయిల్ ఉండి పవర్ వీడర్ మేబీ ప్రాబ్లం వచ్చిందనుకోండి, రైతు వచ్చి free service, spare parts మొత్తం ఫ్రీగా ఉంటుంది అనమాట.
ఆయిల్ free service. సో ఇది మిషన్ వరకు అయితే వీళ్ళు చెప్పడం ఇది చెప్తున్నారు. మరి లాస్ట్ ఫైనల్గా దీని ప్రైస్ ఎంత ఉంది?
సార్ ఇది ఫార్టీ సిక్స్ నలభై ఆరు ఓన్లీ నలభై ఆరు వేలకైతే రైతుకైతే అందిస్తున్నాం సార్.
ఈ మిషన్ వరకు మాత్రం ఈ సెట్ మొత్తం వస్తుంది అంతేనా సార్?
అవును సార్, అవును సార్. ఇది వచ్చి ముప్పై రెండు కల్టివేటర్ బ్లేడ్లు ఒక నాగిపోతే అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఆహా! ఇంకా దీనికి ఏమైనా మీకు అడిషనల్గా కావాలి అనుకున్నా కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారా సార్?
ప్రొవైడ్ చేస్తాం సార్. గుంటకలు, గొర్రు మొత్తం ఐరన్ వీల్స్, గ్రాడీ వీల్స్, ప్రతి ఒక్క వీల్స్ ఎక్స్ట్రా ప్రైస్ ఉంటుంది సార్.
అంటే ఎక్స్ట్రా ప్రైస్ పడుతుంది. సో ప్రస్తుతానికైతే ఈ మిషన్ గురించి ఇదండి. మీకైనా సందేహాలు ఉన్నా మీకైనా వివరాలు కావాలన్నా కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, సంప్రదించండి. పూర్తిగా అన్ని తెలుసుకున్న తర్వాత మీరు బుక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు.